ఇచ్చింది వాటిట్లో కామన్గా ఉన్నది ఏం తెలుసా?
గురుగారు.
ఆదివారం నాడు మద్యం అమ్మట్లేదు, ఆదివారం నాడు మాంసాహార దుకాణాలు తెరవరు, ఆదివారం నాడు అందరూ నది దగ్గరకో సముద్రం దగ్గరకో సూర్యోదయం కంటే ముందే వెళ్ళి స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యమిచ్చి ఉంటారు, బాధపడేటువంటి వ్యక్తులు ఉండరు, కనీసం వికలాంగులు కూడా ఆ రోజున ఉపవాసం ఉంటున్నారు, చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ కూడా ఉపవాస నియమాన్ని పాటిస్తున్నారు, ఆనందంగా జీవిస్తున్నారు అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు.
ఓ. ఓ.
ఓహో, ఈ ఆదివారంలో ఏదో మహత్యం ఉందని చెప్పి మన శాస్త్రంలో ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకొని అప్పటి వరకు వాళ్ళు ఏ రోజు ప్రేయర్ చేయాలో తెలియదు. God is there, God is there, God చాలా గొప్పవాడు, గాడ్ యేసు ప్రభు ఇట్లా అనుకునేవాళ్ళు బ్రిటిషర్స్. ఆదివారంలో ఉన్న మహత్యాన్ని తెలుసుకొని వాళ్ళు అప్పటి నుంచి ఆదివారం నాడు వాళ్ళ యేసు ప్రభువుకి సంబంధించి చర్చిలో ప్రార్థనలు మొదలుపెట్టారు. మీరు చూశారంటే చాలామంది సూర్యోదయం కంటే ముందే చర్చికి వెళ్ళిపోతారు.
అవును అవును గురుగారు.
ఆ ప్రేయర్స్ అన్ని చేసిన తర్వాత మాత్రమే భోజనం చేస్తారు. కానీ మన వాళ్ళకి ఏం చేశారు, ఆదివారం నాడు మీరు లీవ్ తీసుకొని మీరు ఎంజాయ్ చేయండి రా అని చెప్పి ఫ్రీగా సారా, ఫ్రీగా మత్తు పదార్థాలు, ఫ్రీగా ధూమపానం, ఫ్రీగా మాంసాహారాలు అన్నీ పంచి అలవాటు చేసి వీళ్ళందరూ ఆదివారానికి ఇవన్నీ తినడానికి అలవాటు పడ్డారు అని తెలుసుకున్న తర్వాత ఫ్రీ అనేది బ్యాన్ చేసేసారు. మన వాళ్ళు ఇక ఎలాగో ఫ్రీ అనే అలవాటు పడ్డారు కాబట్టి ఆదివారం వచ్చేసరికి ఎక్కడ లేని పనులన్నీ చేయడం, చెయ్యకూడని పనులన్నీ శాస్త్రం ప్రకారం చెయ్యకూడని పనులన్నీ ఇలా చేయడం, తద్వారా ఆదివారం యొక్క మహత్యాన్ని మనం కోల్పోయాం. అందుకని మీరు చూశారంటే నార్మల్గా చూస్తే ఇస్లాం కంట్రీలో శుక్రవారం నాడు చాలా నియమంగా ఉంటారు.
అవును గురుగారు.
ఇది అట్లాగే మనం వృత్తిలో మన డేస్లో కనుక చూస్తే శనివారంకి వచ్చేసరికి మనలో నాడుల్లో శక్తి తగ్గుతుంది, డల్గా ఉంటుంటాం. మనకు శని ఆదివారాలు ఎంత గవర్నమెంట్ సాఫ్ట్వేర్ వాళ్ళకి మీ ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆ సెలవులు వచ్చినా శనివారం నాడు మాత్రం పూర్తిగా నిస్త్రాణంగా ఉంటారు. ఆదివారం నాడు ఇక ఇటువంటివన్నీ పనులు చేస్తుంటుంటారు, చెయ్యకూడని పనులు, ఎంజాయ్మెంట్ అంతా కూడా. మీరు ఒక్క విషయం మర్చిపెడతానండి, ఒక క్రిస్టియన్ మతాన్ని స్వీకరించిన వ్యక్తి 1,00,000 రూపాయలు ఇస్తానయ్యా, ఆదివారం నాడు మా ఇంటికి టిఫిన్కి రా, మా ఇంటికి భోజనానికి రా అంటే వస్తాడా?
రాడండి.
అంత గొప్పగా వాడు ధర్మాన్ని, వాడి ధర్మాన్ని పాటిస్తాడు.
ఆ ఒక్కరోజే చర్చికి వెళ్తా ఉంటాడు.
మనం అసలు పండుగ రోజున కూడా ఏ పండుగ పబ్బం అని లేకుండా ఎవరు పిలిస్తే మనం పోతాం. అంటే మనలో ఉన్నటువంటి అనైక్యత, మనలో ఉన్నటువంటి బలహీనత, మన శరీరము మన మనస్సు ఎందుకింత బలహీనపడ్డదనంటే ఆదివారం నాడు మనం చేయలేకపోవడమే అని గుర్తుపెట్టుకోవాలి.
నియమాలు పాటించకపోవడం.
కాబట్టి అయితే చాలామంది మన సుమన్ టీవీ లాంటి ప్రసార మాధ్యమాలు, మీలాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళు ఎంతోమంది నెత్తి నోరు కొట్టుకోవడం వల్ల కొంతమంది కొంత మార్పు, ఒక 10% మార్పు ఇప్పుడు వచ్చింది. ఆదివారం నాడు అవాయిడ్ చేశారు, అవాయిడ్ చెయ్యాలి.
నాన్ వెజ్ అవాయిడ్ చేయాలి.
మిగతా రోజులు పెట్టుకోండి, తప్పేమీ లేదు. తినకూడదని ఎవరు చెప్పలేదే, యుగ యుగాల నుంచి మాంసాహారం తింటున్న వాళ్ళు ఉన్నారు కదా, కాబట్టి తినడంలో తప్పు లేదు. కానీ ఆదివారం మాత్రం దయచేసి విసర్జించండి. మీ తెలివితేటలు పెరుగుతాయి, అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క స్పాంటేనియస్ సమయస్ఫూర్తి పెరుగుతుంది. ప్రతిదీ కూడా డెసిషన్ మేకింగ్ చేసుకోగలుగుతారు. వాడు మనల్ని పరిపాలించగలిగాడు అని అంటే వాడు ఆదివారం పాటించాడు. బ్రిటిషర్స్ మనం పాటించడం కోల్పోయాం. అందుకంటే ఎప్పుడైతే ఆదివారంలో మనం కోల్పోయామో మన మీద వాడు పెత్తనం చెలాయించాడు. వాడు ఆదివారం నాడు పాటించాడు. అప్పటి నుంచి అంతవరకు పరిపాలించినా మన మీద పెత్తనం చెలాయించలేకపోయాడు. ఇది సూత్రం. కాబట్టి మనం కూడా అటువంటి నియమాన్ని పాటించి మన కుటుంబాన్ని మనం రక్షించుకుందాం, దేవతానుగ్రహాన్ని పొందుదాం. ఎందుకంటే మీరు నాకంటే తెలియదమ్మా, చెప్తుండగా వినడం మాత్రమే. మాంసాహారం అతిగా కానీ మాంసాహారం భుజించినటువంటి వ్యక్తి యొక్క శారీరక మానసిక స్థితి ఎలా ఉంటుందని చెప్పడం జరిగింది. మజ్జుగా ఉంటారట, ఏ పని చేయబుద్ధి కాదట, మత్తుగా ఉంటుందట. ఇది వాస్తవమేనా?
అవును గురుగారు.
ఆ?